They ఎవరో ఇచ్చారు లైక్, thank you.
హాయ్ అండి, welcome to my live. ఎవరో ఒకరు చూస్తున్నారు. హాయ్. ఎవరూ రావట్లేదని నేనే మిక్చర్ తెచ్చుకొని కూర్చొని తింటున్నాను. అలాగ నాకు తినడం అయిపోద్ది, లైవ్ అయిపోతుందని. ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా? లేకపోతే లేదు. హాయ్ అండి, welcome to my live. బాగున్నారా? భోంచేసారా? ఏం తిన్నారు? ఏంటి స్పెషలు? నేనైతే వాళ్ళలో కూర్చొని మిక్చర్ తింటున్నాను అనమాట. మీరు ఎవరు మాట్లాడట్లేదు కదా నాతోని, అందుకని. హైలో ఉండదు, హైలో ఉండొద్దు, ప్లీజ్ కామెంట్. అలాగే లైక్ కూడా ఇవ్వండి.
ఏం తిన్నారు? ఏంటి స్పెషల్ అయితే నాకు షేర్ చేసుకోండి. హాయ్ రాణి గారు, welcome to my live అండి. బాగున్నారా? భోజనం అయిపోయిందా? భోజనం అయ్యిందా? రెండో లైక్ మీద ఫస్ట్ లైక్ ఎవరు ఇచ్చారు కానీ ఇచ్చి వెళ్ళిపోయారండి. అయిందా భోజనం? లేదు. ఏం తింటున్నా? మిర్చి తింటున్నానండి. తొలి లైవ్ పెట్టాను. ఇలాగ ఐదు నిమిషాలు పెట్టిన తర్వాత ఎవ్వరూ రాలేదు. ఈలోగా ఇల్లు చూడడానికని వచ్చారు. మధ్యలో ఆఫ్ చేసి వెళ్ళాను. మళ్ళీ లైవ్ పెట్టాను, ఎవరూ రాలేరు. ఒక్కదానికి అలా కూర్చుంటే బోర్ కొడుతుంది కదా, నోట్లో కొంచెం మిర్చి వేసుకొని తిందామని తింటున్నాను. నేనా నిన్న నిన్నటి చేపల పులుసు ఉందండి, అందుకే ఈరోజు ఏం వండలేదు. మా పెద్దోడికి ఒక్కడికే ఎగ్రెస్ చేసి పంపి కట్టేసాను వాడికి క్యారేజ్కి. మా ముగ్గురికి నిన్నటి కూర ఉంటే దాంతోనే తినేసాం. మీ దగ్గర కొద్దిగా లైవ్లో నలుగురు ఉన్నారు. ప్లీజ్ కామెంట్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మరి మధ్యాహ్నం మధ్యాహ్నం ఉదయం ఒకటేనా? టిఫిన్ ఏం తిన్నారు? టిఫిన్ ఏం చేశారు? నేనైతే చేపల పులుసుతోనే పొద్దున్న మధ్యాహ్నం తినేసాను బాగా. రాత్రికి మా తినక్కర్లే. ఉన్నారా? నలుగురు చూస్తున్నారు ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ప్లీజ్ కామెంట్. చల్లగా గాలి. టిఫిన్ ఇడ్లీ అంబలి. ఓకే. ఈరోజు హనుమంత్ గారు ఎందో రాలేదు పాపం, అలిగినారో ఏటో రాలే. భవానీ గారు రాలే, ఇంకా చాలామంది రావాలి. ఉన్నారా? ఏమోనండి, హనుమంత్ గారు నిన్న కూడా రాలే, ఎక్కువసేపు లేరు. ఉన్నారు సాయంకాలం వరకు అయ్యారు. నిన్న బాయ్ కూడా చెప్పలేదు, మధ్యలోనే వెళ్ళిపోయారు అనమాట. పొద్దున్న కొందరు మధ్యాహ్నం లైవ్కి లేరు, ఏమైందో ఏమో. మీరు బ్లూలో ఉన్నారా? నన్ను మీరు తీయలేదైతే నేను బ్లూ. ప్రత్యేక ప్రసారానికి స్వాగతం, సుస్వాగతం. హైలో ఉండొద్దు ఓకేనా?
ఈ టాప్ గుర్తుపెట్టారా? నేను ఇప్పుడు వేయలేదు అన్నారు కదా, అది వేసాను, చాలాసార్లు వేసాను. ఇప్పుడు గుర్తొచ్చిందా? లేదు, ఇది చాలాసార్లు వేసాను నేను, మీకు గుర్తుందో లేదో కానీ. ఇంకొకరు ఎవరో సైలెంట్గా చూస్తున్నారు కానీ నో కామెంట్. కామెంట్ చేయండి, సైలెంట్గా ఉండొద్దు. మామగారు ఏం చేస్తారండి? పడుకోనరా? సినిమా చూసారు ఎక్కువసేపే, ఇదే చూడటమా? పెట్టి చేశానండి, కానీ ఇది కొంచెం మనకి లూజ్గా ఉందని లైవ్లో తప్ప ఇంక దేనికి లేదు. హాయ్ జానకి గారు, ఏం తింటున్నారు అని చూస్తున్నారు. మీరేనా? నేను మిక్చర్ తింటున్నాను, మీరు ఎవరూ రాలేదు కదా, ఒక్కదానికి బోరింగ్గా ఉందని చెప్పేసి అలా నోట్లో మిక్చర్ వేసుకొని తింటున్నాను. మీరే చూస్తున్నారా? పడుకున్నారా మామగారు? ఓకే ఓకే, భోజనం చేశారా మీరు? భవానీ గారు చేయలేదు మీరు. హాయ్ భవానీ గారు అంటున్నారు రాణి గారు. నేను మిక్చర్ తింటున్నాను. వర్షం పడుతుంది ఏంటో కానీ ఇవాళ వాతావరణం చాలా దీనిగా ఉంది. హాయ్ రాణి గారు, భో భోజనం అయ్యిందా అంటున్నారు భవానీ గారు. మీరేం తిన్నారు? మీదేంటి స్పెషల్ భవానీ గారు చెప్పండి. భోజనం అయ్యింది, మీరు తిన్నారా అంటున్నారు మన రాణి గారు. నా భోజనం అయిపోయిందండి, మాది ఈరోజు అరటికాయ, మీదేమి కూర అడుగుతున్నారు భవానీ గారు రాణి గారిని. మాది ఎగ్గ కర్రీ అంటున్నారు రాణి గారు. అరటికాయ కూర. హాయ్ చెప్పరు అంట.
అవునా రాణి గారు అంటున్నారు భవానీ గారు. జానకి గారు మీదేం కూర? మాదా? నిన్న చేపలుంటే అవే ఈరోజుకి సరిపెట్టేసుకున్నామండి. మా పెద్ద అబ్బాయి చేపలు తిన్నాడనమాట. వాడి కోసమే నేను ఎగ్ రైస్ చేశాను అనమాట. అంతే, ఇంకేమీ చేయలేదు. నిన్నటితోనే సరిపెట్టేశాను. అవునండి అంటున్నారు రాణి గారు. నిన్న చేపలు చాలా ఎక్కువగా కొనేసాను, తక్కువ కూడా కాదు, కేజీన్నర. తినలేము కదా మరి అన్నీ ఒకేసారి. ఒకటి ఒకటి తింటున్నాం. ఇంకేంటి జానకమ్మ సంగతులు? ఏమీ లేవండి, ఉండము తిన్నము పని చేసుకోవడము అంతే. ఈరోజు నా కామెడీ వెళ్ళలేదు తెలుసా? నేను చేసింది వెళ్ళదు, నా కొడుకు నేను చేసింది అయితే వెళ్ళింది. పాప స్కూల్కి వెళ్ళిందా రాణి గారు అంటున్నారు భవానీ గారు. మీకు ఏమైనా బ్రేక్ అవుతుందా లైవ్? నాకు జీరో చూపిస్తుంది, జీరో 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 అంతే. వెళ్ళింది భవానీ గారు అంటున్నారు రాణి గారు. మరి పిల్లలకి బాక్స్లో ఏం పెడతావు పెడతారు? మా పెద్దోడికి ఎగ్ రైస్ చేశాను, వాడికొక్కడికి. వాడు చేపల పులుసు తినడనమాట. చిన్నోడికేమో చేపల పులుసు తింటాడు. వాడికి మా అదే మా వారికి నాకు నా చిన్న కొడుక్కి చేపలు, పెద్దోడికేమో ఎగ్ రైస్ చేసి కట్టేస్తాను అంతే. హాయ్ జాను, ఏం చేస్తున్నావు అంటున్నారు రాణి గారు. హాయ్ రాజవేణి గారు, నేనైతే మిర్చి తింటున్నాను, మీరేం చేస్తున్నారు? మా ఊర్లో ఒక ఆవిడ చేపల చేప ముళ్ళు గుచ్చుకుంటూ ఆవిడ చనిపోయింది అనమాట. ఇంకా అదే సొత. నా పెద్ద కొడుకు ఇంతకుముందు చేపల పులుసు అయినా వేసుకొని తినేవాడు, ఇప్పుడు ఆ చేపల పులుసు కూడా వేసుకోడు, ప్రాణం పోయినా సరే తినడు. వాడి కోసం ఏదో ఒకటి వండాలి చేపలు వండిన రోజు. హాయ్ రాణి గారు. హాయ్ రాజీ గారు, బాగున్నారా? భోజనం చేశారా అంటున్నారు రాణి గారు. ఆ చేశాను అంటున్నారు రాజవేణి గారు. కానీ నాకు లైక్ ఇవ్వలేదు రాజవేణి గారు. మొన్న నన్ను ఏదో తిట్టారు మీరు, నేను చూశాను. నన్ను దెయ్యమన్నారు, ఏదో తిట్టారు నన్ను, నేను ఆలకించాను. ఇది అన్యాయమండి.
ఇంతకీ భోజనం చేశారా రాజవేణి గారు? భవానీ గారు, రాజవేణి గారు వచ్చారు. రాజవేణి గారు, భవానీ గారు వచ్చారు. మరి చదవలేదా? చదివాను, చదివాను. చదివానండి రాజవేణి గారు. హ్మ్. వచ్చింది ఫోర్త్ లైక్. మీ పాప బాగుందా? భోజనం చే ఇంతకీ ఏం కూరొండారు? ఉన్నారా భవానీ గారు? హా! బావుందా? మరి మీ మనవరాలు వాళ్ళ తాతయ్య గారింటికి ఎప్పుడు వెళ్తారు? ఆ ముహూర్తాలు వచ్చి మంచి ముహూర్తాలు ఉన్నప్పుడా? గుడ్లు పులుసా? అబ్బో! ఇరవై ఆరునా? ఓకే. ఓకే. పాపం మీ ఇల్లు ఏమంటారు, డల్ అయిపోతుంది. మనవరాలు ఉన్న రోజులు కొంచెం సరదాగా ఉంటుంది. వాళ్ళు లేకపోతే అదే వాళ్ళు ఆ ఇంటికి వెళ్ళేటప్పుడు కొంచెం బోరింగ్గా ఉంటుంది. అంతేనా? భవానీ గారు యాడికెళ్ళిపోయారు? మీ పాపది మీది ఒకటే స్పెషల్. అబ్బబ్బబ్బా! నవ్వేసుకుంటున్నారు. నవ్వుకోండి. ఎంత నవ్వుకుంటారో నవ్వుకోండి. గుడ్లు పులుసా? అంటే తల్లి కూతురుది ఒకటే. ఒకరిది ఎగ్ రైస్ అయితే ఒకళ్ళదేమో గుడ్లు పులుసు. ఓకే. Super super. ఇంకేటి సంగతులు చెప్పండి రాజవేణి గారు. కానీ మీ వీడియోస్ నాకు చాలా బాగా నచ్చుతాయి. మీరు మాట్లాడే విధానం. నిజం చెప్తున్నాను. ఏంటి ఎవరు రాలేదా? మా లైవ్‌కి ఎవరు రావట్లేదండి. ఎందుకో మళ్ళీ డల్ అయిపోతుంది. రోజు టైంకే పెడుతున్నాను కానీ డల్ అయిపోతుంది. ఎందుకు రావట్లేదో ఏమిటో? ఏమైనా బ్రేక్ అవుతుందా? స్టక్ అవుతుందా? మీకు నేను క్లారిటీగా కనిపిస్తున్నానా లేదా? స్టార్టింగ్‌లో వచ్చారు. స్టార్టింగ్‌లో మూడు రోజులు ముచ్చటగా వచ్చారు. ఇంకా తర్వాత అలాగా మనకి వెనక్కి పడిపోయిందనమాట. ఎవరూ లేరు. ఈ రాణి గారు కూడా ఎక్కడికి వెళ్ళిపోయారు? ఇప్పుడు దాకా మాట్లాడారు. ఇప్పుడే వెళ్ళిపోయారు ఎక్కడికో. మీరు చాలా బాగా ఆహ్, మాట్లాడే విధానం నాకు చాలా బాగా నచ్చుతుందనమాట. ఎందుకో గాని. నేను కెమెరా కదిపి, కదిపి కెమెరా కదుపుతున్నాను తెగ. ఎక్కడ సిగ్నల్ వస్తదా? రాదా? అని. ఇంతకీ నాకు అయ్యా లైక్, అమ్మ లైక్ కాదు గానీ నాకు సెట్ అయిందా ఇంతకీ చెప్పండి కామెడీ? కామెడీ చేద్దాము కొన్ని రోజులు ఆహ్, టైంకి పెట్టి పోస్ట్ చేద్దామని. Like, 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 like. ఉన్నా ఉన్నా మాటలు లేవు అని ఆలోచిస్తున్నాం మేమిక్కడ మీరు లేరేమో అని.
నాకు కామెడీ సెట్ సెట్ అవుతుందా? బాగుంది. ఏదో ఒకటి చెయ్యి అంటే వాయిస్ ఇవ్వడానికమ్మ మనకు అసలు అవ్వట్లేదు. సరే కామెడీ చేసి రోజు ఒక వీడియో ఉదయాన్నే పో పోస్ట్ చేస్తే వెళ్తుంది కదా అనే ఉద్దేశం మీద అనుకుంటున్నాను. మరి షార్ట్ వీడియోలు లాంగ్ వీడియోలు అంటే చేయటానికి వస్తుంది, కష్టంగానే ఉంది ఎందుకోగాని. ఇంట్రెస్ట్ పుట్టట్లేదండి నాకు. వాచ్ అవర్స్ తగ్గిపోయాయండి, అందుకే నేను డల్ అయిపోయాను చాలా. మూడు వేలకి వెళ్ళాను నేను, రెండు వేలు దిగిపోయాను. ఏమిటో వెళ్తుంది తగ్గుతుంది, వెళ్తుంది తగ్గుతుంది, దీనికి ఎప్పుడు ఆగుతుందో ఏమిటో. దానికోసమైనా పొద్దున్న సాయంకాలము పెడదాము లైవ్ అంటే ఈ లైవ్లోకి ఎవ్వరు రావట్లేదు. ఆ ముగ్గురు అమ్మవారులు వచ్చారు అంతే, ఇంకా ఎవరు రాలేదు. వచ్చారు వచ్చారు వచ్చారుగా. పొట్టి గుడ్ ఆఫ్టర్నూన్. ఐదో సిద్ధు వినాయకుడు స్వామి మా మాలతో స్వాగతం సుస్వాగతం. Thank you. Sirish గారా హాయ్ అండి, welcome to మా లైవ్. హాయ్ చెప్పరు, హాయ్ చెప్పాను. బాగున్నారా? భోజనం అయిందా? ఏం తిన్నారు? ఏంటి స్పెషల్? హనుమంత్ గారు మీకు మీరేం తిన్నారు? రాణి గారు హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. అయ్యప్ప స్వామి మాలతో స్వాగతం సుస్వాగతం. మీకు కూడా గజమాలతో స్వాగతం సుస్వాగతం. కానీ రాజవేణి గారికి మాల వేయలేదు మీరు. శిరీష్ గారు హాయ్ అండి, ఉన్నారా లైవ్లో? హాయ్ హనుమంత్ గారు, స్వాగతం సుస్వాగతం అంటున్నారు రాణి గారు. ఉన్నారా? ఎక్కడికి వెళ్ళిపోయారు హనుమంత్ గారు? ఎంతసేపు రాలేదు మీరు? వద్దులే, మీకు మాలొద్దా? ఎందుకండి, మాల వేయించుకోండి బాగుంటుంది. ఆయనకి నేను గజమాల వేశాను, ఎందుకు వద్దంటారు? హాయ్ సి- శిరీష్ గారా? శిరీష్ గారు వెళ్ళిపోయారు అనుకుంటా నా మాటలకి, ఇంకా ఆయన లేరు, వెళ్ళిపోయారు ఆయన. శిరీష్ గారు ఉన్నారా? శిరీష్ గారు. రాజవేణి గారు హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. సుబ్రహ్మణ్యం స్వామి మాలతో స్వాగతం సుస్వాగతం అంట. సన్ను ఓకే, నా నోరు తిరగలేదులేండి, సారీ. హా, మాలలు అన్నీ పెట్టడానికి మా ఇల్లు మా ఇంట్లో చోటు లేదు అంటున్నారు రాజవేణి గారు. ఎందుకు లేదు? పెద్ద ఇల్లు ఉంది కదా మీకు, నేను చూశాను కదా, నేను చూశాను, చాలా పెద్ద ఇల్లు మీది. పర్వాలేదండి, పెద్ద మేక కట్టేసి దానికి తాడు కట్టేయండి, ఎన్ని మాలైనా దాని మీద వేయడానికి బాగుంటుంది. ఓకేనా రాజవేణి గారు? హనుమంత్ గారు భోజనం అయిందా? ఏం తిన్నారు? ఏంటి స్పెషలు?
రాణి గారు కామెడీ ఎలా ఉన్నాయి? సెట్ అయిందా నాకు కామెడీ? కామెడీ చేద్దాం. పూజలు అలాగా అలాగా. హనుమంత్ గారు భోజనం చేశారా? మీరు చెప్పింది కరెక్ట్ పొట్టి. అంతేనా? మేక కొట్టి తాడు కట్టిస్తే సరిపోతుంది. హనుమంత్ గారు చెప్పండి, నాకు కామెడీ రీల్స్ నేను చేస్తే ఎలా ఉంటుంది? బాగుంటుందా? నా ఫేస్కి సెట్ అవుతుందా? మరి జనాల్లోకి వెళ్ళాలి కదా మనం కూడా కొంచెం ముందుకి. రోజు అప్లోడ్ చేయాలని. సెట్ అయ్యాయి సెట్ అయ్యాయా? సరే అయితే. అంటే రోజుకొకటి ఉదయం ఏడు గంటలకి పోస్ట్ చేస్తే కొన్ని రోజులు అలా పోస్ట్ చేస్తే ముందుకేమైనా వెళ్తుందేమో అని. షార్ట్ వీడియోస్ వాయిస్ ఓవర్ ఇత్తడికి అవ్వట్లేదు వాయిస్ ఓవర్కి. హాయ్ చెప్పరు అంటున్నారు. ఇక్కడ ఎక్కడో సిగ్నల్ పోయింది, మళ్ళీ నాకు ఎవరు జనాలు కనిపించడం లేదు. ఆల్రెడీ అరగంట అయిపోయింది, కనిపించడం లేదు. అమ్మా లైక్, బాబు లైక్, అందరూ కామెంట్ చేసి సపోర్ట్ చేయండి అందరూ కూడా. మాకెవరు కనిపించడం లేదు, మీరెవ్వరు ఉన్నారా? నేను ఒకసారి ఒకటి చెప్పడా రాజవేణి గారు? ఇగోండి ఈ చెవుల రింగులు ఉన్నాయి కదా, కనిపిస్తున్నాయా? ఇవి కేవలం నేనైతే ఇవి ఇంతకుముందు కలర్ చేంజ్ అయిపోయాయి అన్నమాట. దుద్దులు పెట్టుకుంటే నా ఫేస్కి అది సెట్ కాలేదు. అందుకోసమనే మెయిన్ లైవ్ కోసం, రీల్స్ కోసమే మళ్ళీ దీనికి నలభై రూపాయలు పెట్టి గిల్ట్ వేయించాను అనమాట. కానీ మళ్ళీ ఇవి కొత్త దానిలాగే ఉన్నాయి. నాకు ఇవి అయితే చాలా బాగా నచ్చాయి. నా ఫేస్లో ఆ దుద్దులు పెట్టుకుంటే ఏవో తెలియని వింతలా కనిపిస్తుంది. ఇది పెట్టుకుంటే పుట్ అదేంటి బుట్టబొమ్మలాగా కనిపిస్తానమాట. రాజవేణి గారు మాల మెడలు వే వేస్తేనే ధైర్యం ఉంటుంది అంట. అబ్బో ధైర్యంగా ఉంటారు. పొట్టి నేను ఇంకా తినలేదు. ఎందుకు తినలేదు హనుమంత్ గారు? పొట్టి నీ యొక్క వీడియోలు చాలా బాగున్నాయి. Thank you thank you. కానీ ఈరోజు నేను ఒక్కదాన్నే చేశాను, అది వెళ్ళలేదే. నా పెద్ద కొడుకు ఆడి వెళ్ళే అని చెప్పేసి, అమ్మ మళ్ళీ నేను శనివారము తీద్దామమ్మా అని అని అంటున్నాడు. వాడితో నేను ఒక ఏడెనిమిది రీల్స్ చేసేది, అప్పుడు వెళ్తా ఏమో. నేను ఒక్కదాన్ని చేస్తే నాకు సెట్ కాలేదు కదా, ఆడితోనే బాగుంది. హైలో ఉండొద్దు, పటపట హార్ట్ సింబల్స్ కొట్టండి, చకచక లైక్లు కొట్టండి. మా రాజవేణి గారితో కొన్ని పర్సనల్ విషయాలు చెప్పుకోను, కానీ ఆవిడ నాకు ఊ కొట్టలేదు ఆ కొట్టలేదు. ఏమిటండి ఊ కొట్టలేదు ఆ కొట్టకపోతే? హనుమంత్ గారు చిన్న వీడియో, కోడి కుక్కరే కూసిందండి, దానికి ఇప్పుడే ఉదయం అయిందనమాట, సాయంకాలం అవ్వలేదు.
ఒక నిమిషం అండి, వచ్చేస్తాను. నేను మిర్చి తిన్నాను, కొంచెం వాటర్ తాగేసి చేయి కడుక్కొని వస్తాను. రెండే రెండు నిమిషాలు కూడా పట్ట, ఒక నిమిషం. వచ్చేసాను కానీ ఎవరు కనిపించడం. సంగీత గారు రాలేదా? వస్తారు వస్తారు, వెయిట్ చేయండి. పొట్టి ఫోన్ వస్తుంది, మళ్ళీ వస్తాను. ఓకే, వెళ్ళి రాండి వెళ్ళి రాండి. మేము కూడా ఇక్కడ స్టాండప్గా ఉంటాం మరొక అరగంట. ఆ తర్వాత ఇంకా మాకు పని ఉంటుందిలేండి. అసలేం గుర్తుకు రాదు నా కన్నుల ముందు, అసలేం తోచకరాదు నా. పెరుగు కామెడీ బాగుంది పొట్టి. పెరుగు ప్యాకెట్ కామెడీయా? Thank you thank you thank you. ఈరోజు చేస్తాను అనుకుంటున్నాను కానీ ఏమో తెలియదు. రాజవేణి గారు ఉన్న తిన్నారా అంటున్నారు. హనుమంత్ గారు వెళ్ళిపోయారు. పొట్టి ఏం తిన్నావు? నేనా నిన్న చేపల పులుసు ఉంటే దాన్నే సరిపెట్టుకుని తినేసాము. ఈరోజు స్పెషల్ వన్ టైం చేయలేదు. పుష్పవతి గారు నగర్ రాలేదు. పుష్ప గారు రాలేదా? రాలేదండి, రాలే, పడుకొని ఉంటారేమో, మధ్యాహ్నం కదా పడుకొని ఉంటారు నేను అనుకుంటున్నా, లేకపోతే నాకు తెలియదు. కానీ మాకు వాతావరణం ఈరోజు ఎండగా లేదు, వర్షం పడుతుందేమో అంటూ అనుకుంటున్నాను హనుమంత్ గారు. మేఘాలు వస్తున్నాయి. చకచక రాణి గారు ఉన్నారా? ఆవిడ వెళ్ళిపోయారు పక్క సైడ్కి. ఎవరు లేరని డల్గా ఉన్నారేమో, లేదా పిల్లలు ఏమైనా ఉన్నారేమో, సంగీత గారి పిల్లలు. లేకుంటే వెళ్ళరు, ఉంటారు లైఫ్లోనే. నాకు సెట్ అయిందా ఇది గ్రీను, నా మనీ ప్లాంట్ కూడా గ్రీను, ఓకే సెట్ అయిందా? రాజవేణి గారు ఉన్నారా? లేరండి, వెళ్ళిపోయారు అందరూ. తూచు ఎందుకు నెట్టు లేదో ఏమిటో, ఎవరు ఉండట్లేదు, ఎవరు రావట్లేదు. ఇలా అయితే లైవ్ చేయడం కష్టమండి హనుమంత్ గారు. నోటిఫికేషన్ వెళ్ళట్లేదా ఏంటో, కనీసం వదిలితే బాగున్న ఛానల్ని వదలట్లేదు కదా.
రాజవేణి గారు ఉన్నారు? లేరు. పోవడం లేదు. సరే హనుమంత్ గారు, నేను వెళ్తున్నాను. Tata, bye bye, see you. మళ్ళీ రేపే వస్తాను. ఎందుకంటే నాకు ఎవరు కనిపించడం లేదు కదా, అందుకోసమని రేపైతే లైవ్ అయితే చేస్తాను. ఈరోజు ఇంకా లేను. ఉండండి, వస్తాను.